Guys, welcome back to our YouTube channel Manu director vlogs double two. ఎట్లా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. బురద అయితే ఆరలేదు. మొన్న వర్షం దెబ్బ, నిన్న వర్షం దెబ్బకి, మొన్న వర్షం దెబ్బకి కంటిన్యూగా టూ డేస్ పడేసరికి మామూలుగా లేదనమాట. బురద అయితే ఇంకా ఆరలేదు. నేనైతే ఫిల్టర్ నీళ్ళు అయితే తీసుకొని వచ్చాను మా నాన్న బండి మీద. తీసుకొని ఇప్పుడు ఎత్తుకొని పోవడమా లేకపోతే బండిని ఎటనో ఒకటే తీసుకొని పోవడమా ఏం దిక్కు తోచట్లే. ఎందుకంటే చాలా దూరం ఉంది కాబట్టి మన పొలం మట్టి రోడ్డు నుంచి భుజాలు పట్టుకొని పోతాయన్నమాట. ఈరోజు ఇంకొకటి వచ్చేసి ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట జరుగుతుందన్నమాట. తొందరగా వెళ్ళాలి, ఎందుకంటే ఏదో కొన్ని కొన్ని క్లిప్స్ అయినా తీసుకొని మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే ఫుల్ సాంగ్స్ వస్తున్నాయట, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఫోన్ చేసి చెప్పారు ఇట్లా మేము వీడియోలు తీస్తాము యూట్యూబ్లో పెడతారా అని. సరే పెడతానని చెప్పాను. అందుకే ఈ వ్లాగ్ చేసేస్తున్నాను. పొలంలోనే ఒక seven minute eight minute vlog చేసేసి అప్లోడ్ చేసేస్తే నాకు ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఈరోజు వచ్చిన వీడియోతో నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికైనా కానీ నేను మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే అక్కడ బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఆ సౌండ్స్ కూడా నేను రిమూవ్ చేయలేను. ఎందుకంటే అది ఖచ్చితంగా వాయిస్ ఓవర్లో ఖచ్చితంగా యాడ్ అవుతాయి సౌండ్స్. అందుకని పొలంలో ఉన్నప్పుడే ఒక కొద్దిగా వ్లాగ్ తీసేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి వ్లాగ్ తీసేస్తున్నాను. ఇదే అండి మన ఫిల్టర్ అయితే డోర్ కట్టాను ఒలిగిపోకుండా. చూద్దాం పోగలమా పోలేమా అనేది నాకైతే ఫుల్ డౌట్. చూస్తా ఎత్తుకొని పోవడానికి, ఏం చేయలేను ఇంకా, ఎత్తుకొని పోవడం తప్ప ఇంకేం చేయలేను. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. బిందెనైతే ఎత్తుకున్నా, ఇంకా ఆడే వరకు మోసుకొని పోయేసరికి నాకు ఉంటుంది ఇంకా ధూమ్ ధామ్ తెత్తడి అని. వీడియోకి వెళ్ళి చూస్తా చూస్తా నేను ఏడ కింద పడతాను అనిపిస్తుంది నాకు. బండి ఇరుక్కుంటుంది అని చెప్పి ఒక్క కారణంతో నేను బిందె మోసుకొని పోతున్నా. మా కూలి వాళ్ళకి అన్నం తినడానికి వాటర్ లేవు. మా వాళ్ళు ఫిల్టర్ నీళ్ళే కావాలా మా వాళ్ళకి, వేరే నీళ్ళు ఏం తాగవు. ఈ వాటర్లో తీసుకొని పోయినా కూడా ఇరుక్కుంటుంది. అది కాక మళ్ళీ వర్షం పడింది అనుకో కష్టం అయిపోతుంది అనే ఒక్క రీజన్ తప్ప ఇంకేం లేదు.
బండి అయితే పోతుంది, కానీ ఎందుకులే రిస్క్ అని చెప్పేసి మళ్ళీ ఆడ మట్టి ఇరుక్కుంటే మట్టి కరెక్ట్ తీసుకోవడానికి చాలా కష్టం. ఇది దీంట్లో విత్తనాలు వేసినాను. చాలా అదృష్టం వర్షం పడింది. సక్సెస్ఫుల్గా అయితే బిందెని తెరిచాను. చాలా లాంగ్ అండి, హాఫ్ కిలోమీటర్ మోసుకొని వచ్చాను. పూలు అయితే అయిపోయినాయి, ఇంటికైతే బయలుదేరాను నేను. రెండు మూలకే మన పూలు అయిపోయినాయి కదా, అక్కడ మార్కెట్లో పూలు వేసి దాని తర్వాత ఇప్పుడు మా నాన్న ఫోన్ చేసింటే మళ్ళీ వచ్చాను నేను మా జేజీని పిలుచుకొని పోదామని. పూలు అయితే తీసుకుని వెళ్ళి మార్కెట్లో వేసి ఇంకా ప్రతిష్ట వీడియో తీయాలన్నమాట. సరే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్ బాయ్.